इनफोबेल पार्ट ए पेज नंबर एट एट् अज्जे रिपीट आफ्टर मीम अज्जे बे नश्यद अज्ज अंटे तात अज्जगे बे नश्यद डब्बा रिपीट आफ्टर मीम నశ్య అంటే పొడి రిపీట్ ఆఫ్టర్ మీ అశ్ అజ్జగ బు నశ్యద డబ్బా అజ్జగ బు నశ్యద డబ్బా అజ్జి బు కుంకుమ డబ్బా అజ్జి బు కుంకుమ డబ్బ అప్పు షేవింగ్ డబ్బ అప్పు షేవింగ్ డబ్బా అమ్మే బు పౌడర్ డబ్బా అమ్మే బు పౌడర్ డబ్బా డబ్బ ననగ చాక్లెట్ డబ్బా ననగే బు చాక్లెట్ డబ్బా ననగే బు చాక్లెట్ డబ్బా ఇన్ఫోబెల్స్ పార్ట్ ఏ పేజ్ నంబర్ ఎయిట్ అజ్జి బేకు రిపీట్ ఆఫ్టర్ మీ అజ్జగా బేకు నశ్యద డబ్బా అజ్జ అంటే తాత అజ్జగ బేకు నశ్యద డబ్బా రిపీట్ ఆఫ్టర్ మీ నశ్య అ అంటే నెసనపొడి రిపీట్ ఆఫ్టర్ మీ ಅಶ್ ಅಜ್ಜಗೆ ಬೇಕು ನಶ್ಯದ ಡಬ್ಬ ಅಜ್ಜಗೆ ಬೇಕು ನಶ್ಯದ ಡಬ್ಬ ಅಜ್ಜಿಗೆ ಬೇಕು ಕುಂಕುಮ ಡಬ್ಬ ಅಜ್ಜಿಗೆ ಬೇಕು ಕುಂಕುಮ ಡಬ್ಬ ಅಪ್ಪಗೆ ಬೇಕು ಶೇವಿಂಗ್ ಡಬ್ಬ ಅಪ್ಪಗೆ ಬೇಕು ಶೇವಿಂಗ್ ಡಬ್ಬ ಅಮ್ಮಗೆ ಬೇಕು ಪೌಡರ್ ಡಬ್ಬ ಅಮ್ಮಗೆ ಬೇಕು ಪೌಡರ್ ಡಬ್ಬ చాక్లేట్ డబ్బ ననగ చాక్లేట్ డబ్బ ననగే బు చాక్లే డబ్బ ఇన్ఫోబెల్స్ పార్ట్ ఎ పేజ్ నంబర్ ఎయిట్ అజ్జి బు రిపీట్ ఆఫ్టర్ మీ అజ్జగె బేకు నశ్యద డబ్బా అజ్జ అంటే తాత అజ్జగా బు నశ్యద డబ్బా రిపీట్ ఆఫ్టర్ మీ నశ్య అంటే పొడి రిపీట్ ఆఫ్టర్ మీ అష్ అజ్జగా బు నశ్యద డబ్బా ಅಜ್ಜಗೆ ಬೇಕು ನಶ್ಯದ ಡಬ್ಬ ಅಜ್ಜಿಗೆ ಬೇಕು ಕುಂಕುಮ ಡಬ್ಬ ಅಜ್ಜಿಗೆ ಬೇಕು ಕುಂಕುಮ ಡಬ್ಬ ಅಪ್ಪಗೆ ಬೇಕು ಶೇವಿಂಗ್ ಡಬ್ಬ అప్పగే బు షేవింగ్ డబ్బా అమ్మే బు పౌడర్ డబ్బా అమ్మే బు పౌడర్ డబ్బా ననగే బు చాక్లెట్ డబ్బా చాక్లేట్ డబ్బ ననగ బు చాక్లేట్ డబ్బ